ఇప్పుడే పుట్టాను. నా పేరేంటో నాకు తెలియదు, అమ్మ నాన్న ఎవరో తెలియదు. ఈ ప్రదేశం నాకు కొత్తగా అనిపిస్తుంది. మా అమ్మ నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళింది. ఆకలేస్తుంది, ఏడుస్తున్నాను. ఇంతలో ఎవరు వచ్చారు, నన్ను తీసుకెళ్లారు. అక్కడ చాలామంది నాలాంటి పిల్లలు ఉన్నారు. కొన్ని రోజులు అక్కడే ఉన్నాను. అంతలో ఎవరు వచ్చారు, నన్ను దత్తత తీసుకున్నారు. అమ్మ అని పిలువు, అమ్మ అని పిలువు అని ప్రేమగా చూసేవారు. అలా కొంచెం పెరిగాను, ఊహ తెలిసింది. కొన్ని రోజులకు నాకు తమ్ముడు పుట్టాడు. ఎందుకో ఏమో అమ్మ ప్రేమ నా మీద మొత్తం తగ్గిపోయింది. నన్ను బడికి పంపడం మానేసి పనికి పంపుతున్నారు. ఒకరోజు ఏదో తెలియక ఒక తప్పు చేస్తే అమ్మ నాన్న నన్ను బాగా కొట్టింది. కొట్టినా నాకేం కాలేదు, కానీ ఒక మాట అంది, ఎవడి బిడ్డనో ఎవడి రక్తమో చిచి నా ఇంట్లో పడ్డాడు అని తమ్ముడిని తీసుకుని వెళ్ళింది. అంటే తను మా అమ్మ కాదా? ఎవరు తను? ఇక్కడ ఎందుకుంది అని చాలా ఏడుపొచ్చింది. పక్కన ఒక ఆంటీ వచ్చి చెప్పింది, చిన్న ఏడవద్దు, వాళ్ళకి ఎనిమిదేళ్ళుగా పిల్లలు లేరు, లేకుంటే నిన్ను అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్నారు, వాళ్ళకి బాబు పుట్టగానే నిన్ను ఇలా చూస్తున్నారు, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు అనిపించింది, అమ్మా నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు వదిలేసావు? అదే నువ్వుంటే తిట్టినా ప్రేమ చేసేదానివి, కొట్టినా గారాబం చేసేదానివి. అమ్మలేని ప్రేమ నన్ను బొమ్మని చేసి వదిలేశాడు. నువ్వు ఎలా ఉంటావమ్మా, ఎక్కడ ఉంటావమ్మా? కన్న ప్రేమను మించిన ప్రేమ ఉంటుందా? ఎలా అమ్మ నేను బతికేది? నన్ను అనాథగా ఎందుకు వదిలేసావు అమ్మా అని చాలా ఏడుస్తున్నాను. ఎంతలా అంటే కన్నీళ్ళు ఆగట్లేదు. ఇంతలో కండక్టర్ వచ్చి, బాబు మీ ఊరు వచ్చింది దిగండి అని అన్నాడు. ఓహో, నాకు వచ్చింది కలనా? అమ్మో, ఇటువంటి జీవితాలు అసలు ఎవరికి రాకూడదు అనుకుంటూ ఇంటికి వెళ్ళాను. ఐదేళ్ల తర్వాత దుబాయ్ నుండి ఇంటికి వస్తున్నాను. అమ్మని చూడక ఐదేళ్ళు అయింది, అందుకేనేమో ఇలా ఈ కల వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, జస్ట్ ఇది ఒక ఫోటో చూసి, చెత్త కుప్పలో ఉన్న ఒక ఫోటో, ఏదో ఫోటో చూసి నాకు ఇలా చెప్పాలనిపించింది. నిజంగా ఇలాంటి పిల్లలు ఉండడం చాలా దారుణం కదా. అందుకే జస్ట్ ఇలా ఏదో రాసాను, అలా రాసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి. ఇలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళకు ఏంటి ఏంటి అసలు అని మీరు కామెంట్లు తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కామెంట్స్ చేస్తుంటేనే నాకు ఇంకా వేరే రాయాలనిపిస్తుంటుంది. ఓకే.